Hello friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. I hope అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. ఓకే, చాలా డేస్ అయిపోయింది కదా వీడియోస్ చేయక. నిజంగా అసలు నాకు వీడియోస్ చేయడానికే టైం దొరకట్లేదు ఫ్రెండ్స్. నేను నిజంగా యూట్యూబ్ని చాలా మిస్ అవుతున్నా. సో ఈరోజు నా లంచ్ బాక్స్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఓకే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక్క చిన్న లైక్ కొట్టడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే కనుక వీడియోకి మాత్రం ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి, ఎందుకంటే ఈ మధ్య వీడియోస్ చేయక చాలా డేస్ అయిపోయింది కదా ఫ్రెండ్స్. సో ఏదైనా వీడియో పెట్టినా కూడా జనాలకి ఎక్కువ రీచ్ అవ్వదు, అందుకనే కొంచెం వీడియోకి లైక్ చేసినట్టయితే కనుక మనం పోస్ట్ చేసే వీడియో అనేది చాలామందికి రీచ్ అవుతుంది అనమాట. సో నా సైడ్ నుంచి ఈ చిన్న రిక్వెస్ట్, వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇచ్చేసేయండి అబ్బా. ఓకే, ఇప్పుడు మనం మన వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలో మ్యాటర్ ఏంటంటే, ఈరోజు నేను లంచ్ బాక్స్ కోసం అనేసి కరివేపాకు రైస్ ప్రిపేర్ చేశాను అనమాట. మార్నింగ్ ఇక్కడ చూసారా, ఒక పక్క కాఫీ తాగుతూనే ఒక పక్క వర్క్ చేసుకుంటున్నా. టైం లేదు, కొంచెం లేట్గా లేచేసా, ఎందుకంటే నైట్ లేట్గా ఇంటికి వెళ్ళా, అందుకనేసి మార్నింగ్ లేచేసరికి చాలా లేట్ అయిపోయింది. సో కొంచెం కాఫీ కూడా పెట్టేసుకొని కాఫీ తాగుతూనే ఫుడ్ ప్రిపేర్ చేసుకుంటున్నా అనమాట. నా హెయిర్కి నిజంగా చాలా ఊడిపోతుంది, చాలా అంటే చాలా, కొంచెం కూడా కాదు, మొత్తం నాకున్న హెయిర్లో పావుల వంతుకు వచ్చేసింది, ముప్పావుల వంతు మొత్తం ఊడిపోయింది. కొన్ని కొన్ని ఆలోచనలు ఇలాంటి వాటికి హెయిర్ మొత్తం డ్యామేజ్ అయిపోయింది అనమాట. నాకు కేర్ తీసుకున్నంత టైం కూడా లేదు. మార్నింగ్ స్టూడియోకి వస్తే మళ్ళీ నైట్ ఇంటికి వెళ్ళిపోతే అప్పుడు లేచిపోయేసరికి ఫుల్ టైర్డ్ అయిపోయి పడిపోవడమే. ఇంకా మళ్ళీ మార్నింగ్ లేచి ఫుడ్ ప్రిపేర్ చేసుకొని మార్నింగ్కి ఆఫ్టర్నూన్కి బాక్స్ పెట్టుకొని ఇదే సరిపోతుందన్నమాట. అందువలన నాకు నేను పట్టించుకునేంత టైం అయితే లేదు. సో అందుకనేసి ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం లైఫ్లో మంచిగా సెటిల్ అవుతున్నా. మా హౌస్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మంత్ హౌస్ షిఫ్టింగ్ ఉంది, అదే ఏమంటారు, ఏమంటారబ్బా, సడన్గా గుర్తు రావట్లేదు నాకు, గృహప్రవేశం. నెక్స్ట్ మంత్ ఇంకా డేట్ ఫిక్స్ అవ్వలేదు. హౌస్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. దగ్గర దగ్గర ఒక 5 లక్షల అప్పు కూడా చేసామనుకోండి, అది వేరే విషయం హౌస్ కట్టడానికి. అవన్నీ పక్కన పెడితే మన హౌస్ కూడా రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ మంత్ షిఫ్టింగ్ ఉంది. ఇంకా కొంచెం అయ్యని అడిగేసి వచ్చి మంచి రోజు చూసుకొని హౌస్ షిఫ్టింగ్కి చూసుకోవాలి. ఇంకా అదొకటి అయిపోతే అమ్మ నాన్న పిల్లలు అందరు మంచిగా ఇంట్లోకి వెళ్ళిపోయి ఇంట్లో జాయిన్ అయిపోతారు. ఒక చిన్న dreem ఏమంటారు కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఒకటి ఉంది, అది పెద్దది, కొంచెం టైం పడుతుంది దానికోసం. దానికి ఇప్పుడు కష్టపడిన దానికంటే ఇంకా రెండింతలు కష్టపడాలి నేను.
సో ఇప్పటి నుంచి కొంచెం videos మీద కూడా ఫోకస్ పెడదాం అనుకుంటున్నా. నాకు ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అయింది ఇప్పుడు, చాలా అంటే చాలా. నేను వర్క్ చేసుకున్న అమౌంట్ మొత్తం నాకు ఇంటికే సరిపోతుంది. సో ఇప్పుడు దగ్గర దగ్గర 5.5 లక్షల దాకా అప్పు అయింది. అది కూడా కట్టాలంటే కూడా ఇంకా కొంచెం ఏదైనా సైడ్గా వర్క్ కంపల్సరీ కావాలి. దానికోసం నేను ఛానల్ మీద ఫోకస్ పెడదాం అనుకుంటున్నా. ఎందుకంటే ఇంకా videos చేసుకుంటే కనీసం 2-3 మంత్స్కి 8,000 వచ్చినా నాకు నా ఖర్చుల వరకు ఉంటుందన్నమాట. అది నా శాలరీ మొత్తం ఇంటికి పంపించేసిన. ఓకే, ఇవన్నీ పక్కన పెడితే ఈరోజు నేను నా స్టైల్లో కరివేపాకు రైస్ అయితే ప్రిపేర్ చేశానన్నమాట. నిజానికి చెప్పాలంటే నేను ఎప్పుడు కరివేపాకుతో రైస్ అయితే చేయలేదు. ఎప్పుడో పౌడర్ ఏమో రెడీ చేసినట్టున్నా, బట్ అది కూడా నాకు అంత సెట్గా రాలేదు నీట్గా. బట్ ఈసారి నీట్గా చాలా పర్ఫెక్ట్గా చేసా. ఒక్కసారి నేను చేసిన ప్రాసెస్ మొత్తం కూడా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు క్లియర్గా చూడండి, మీకు కూడా అర్థమైతే ఒకసారి ట్రై చేయండి. నిజంగా టేస్ట్ అయితే ఎంత బాగుందో తెలుసా ఫ్రెండ్స్. నేను ఇప్పటి నుంచి డిసైడ్ అయిపోయా, వీక్లీ 3 టైమ్స్ కంపల్సరీ నేను రైస్ చేసుకొని తినడం బెస్ట్. చాలా బాగుంది నాకు. అంటే మార్నింగ్ లేచిన తర్వాత ఫుడ్ ఫాస్ట్గా ప్రిపేర్ అయిపోతుంది, బాక్స్కి టెన్షన్ ఉండదు. అండ్ అలాగే కొంచెం హెయిర్ గ్రోత్కి కూడా మంచిగా సెట్ అవుతుందని చాలామంది చెప్పారు, దానికోసమని ప్రిపేర్ చేశాను అనమాట. సో మొత్తానికి వచ్చేసి ఇది అనమాట మన స్మాల్ వీడియో. మళ్ళీ ఇప్పటి నుంచి మనం videos మీద ఫోకస్ చేద్దాం. ఇది స్టార్టింగ్ వీడియో కొంచెం హెయిర్ కోసం అన్నట్టు చేసా అనమాట. బట్ చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, నిజంగా బాగుంది. ఓకే ఓకే ఫ్రెండ్స్, నాకు videos చేయడానికి కూడా థాట్స్ ఏం రావట్లేదు, స్టూడియోలో కదా అస్సలు సెట్ అవ్వట్లేదు నాకు టైమింగ్స్కి. నెక్స్ట్ కుకింగ్ వీడియోసే చేద్దామని అనుకుంటున్నా, చూడాలి. మార్నింగ్ టైంలో నాకు వీలైనంత వరకు నేను లంచ్ బాక్స్ కోసం ప్రిపేర్ చేసుకునే వ్లాగ్సే షూట్ చేసి పెడదామని అనుకుంటున్నా అనమాట. ఎలాంటి videos చేస్తే బాగుంటుందో కూడా కొంచెం కామెంట్లో షేర్ చేయండి. నాకు వీలైతే ట్రై చేయడానికి ట్రై చేస్తాను అనమాట. నాకు ఓన్లీ లీవ్ దొరుకుతుంది అంటే సండే రోజు మాత్రమే. సండే ఒక్కరోజు నేను కొంచెం ఫ్రీగా ఉంటా. ఆ రోజు videos మీద ఫోకస్ పెట్టేసి ఇంకా videos కోసం ప్లాన్ చేద్దాం అనుకుంటున్నా. సో ఏమేం వీడియోస్కి రీచ్ బాగుంటుందో కూడా కొంచెం యూట్యూబ్లో చెప్పరా? ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి వచ్చేసి మన లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయిందనమాట. మొత్తానికి చూసారు కదా, ఇది నా స్టైల్లో నేను ప్రిపేర్ చేసిన కరివేపాకు రైస్ అనమాట. ఇంకేముందబ్బా చెప్పడానికి. మా అమ్మేమో కాల్ చేసి ఇంటికి రమ్మంటుంది, బుడ్డది స్కూల్కి వెళ్ళట్లేదు అని. ఓకే, ఇప్పుడు చెప్పేంత టైం లేదు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఒక వీడియోలో మనం ఫుల్గా క్లియర్గా మాట్లాడుకుందాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తా. అండ్ అలాగే వీడియో కూడా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. చూస్తే నేను చేసిన ప్రాసెస్ ఎలా ఉందో కూడా మీకు అర్థమవుతుంది. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. అండ్ అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్. మరొక నెక్స్ట్ బ్లాగ్తో మీ ముందుకు వచ్చేస్తా. Okay bye. నా బాక్స్ కూడా రెడీ అయిపోయింది ఆఫ్టర్నూన్కి. అండ్ మార్నింగ్కి రెండింటికి కలిపి పెట్టేశాను అనమాట ఈ బాక్స్ నేను. మిగిలినది నైట్కి పెట్టేసుకున్నా అంతే. ఎందుకంటే మూడు పూట్ల ఎవరు వండుకుంటారబ్బా, ఒకసారి వండడమే కష్టం. Okay okay, bye bye. వీడియోకి లైక్ చేయండి.